కొత్త కలెక్టరేట్ ఎక్కడైతే వచ్చినాయో, కొత్త కలెక్టరేట్ వచ్చినప్పుడు అక్కడ జాబ్ వేకెన్సీ చాలా ఉన్నాయి. ఆ జాబ్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో అన్ని కలెక్టరేట్లో ఫిలప్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా group one, group two, group three ఏవైతే ఉన్నాయో దీనికి దీనికి యూపీపీఎస్సీ ఏదైతే ఉందో పదివేల అప్లికేషన్స్ కు మూడున్నర నెలలు పడితే దిద్దడానికి, ఇరవై ఒక్క వేల అప్లికేషన్స్ కు మూడు నెలలు పట్టిందంటే దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఎన్ని తప్పుడు తరకాలు ఉన్నాయో. ఇమ్మీడియట్లీ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే దీన్ని రెక్టిఫికేషన్ చేసి జెన్యూన్ ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే యువత జెన్యూన్ ఉన్నారో వాళ్ళకు ఉద్యోగాలు రావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో విద్యా వ్యవస్థ కనీసం బడ్జెట్లో అమౌంట్ కేటాయించి విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి, వైద్య వ్యవస్థను కూడా బలోపేతం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన మాట ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకున్న దాకా వీళ్ళందరి తరఫు నుండి రాబోయే మండల్లో మేము వాళ్ళందరి తరఫు నుండి నేను డిమాండ్ చేసి ఇచ్చిన కమిట్మెంట్ ఫుల్ఫిల్ అయినంత వరకు కంపల్సరీ వాళ్ళ మెడలోంచి పనిచేపిస్తాను నేను డిమాండ్ చేస్తూ, అదేవిధంగా అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైతే మేధావులు ఉన్నారో మేధావులందరికీ, మేధావులైనా అదేవిధంగా ఉద్యోగులైనా, ఉద్యోగుల డిఏ విషయంలో అయినా, ఉద్యోగుల పిఆర్సీ విషయంలో అయినా, ఉద్యోగుల ఏది రిటైర్డ్ బెనిఫిట్ విషయంలో అయినా, ఉద్యోగుల విషయంలో తీసుకుంటే ఇక్కడ కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్ అమౌంట్ కూడా కోర్టుకు పోయి తీసుకొచ్చిన దాఖలాలు ఉన్నాయి. దానికి ఎట్టి బస్సులో మేము సహకారం అందించి వాళ్లకు వెన్నుదండగా ఉండి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయినంత వరకు వాళ్ళ వెంబడి ఉంటానని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జై భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.
భారత్ మాతాకి.